కొంచెం అంతే సార్.
ఈనాటి ఈ డిజిటల్ బుక్ కార్యక్రమానికి ఇక్కడికి ఇచ్చేసిన
పెళ్లకూరు మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు అందరికీ నమస్కరిస్తూ, ఇక్కడికి ఇచ్చేసిన పాత్రికేయులకు, ఎలక్ట్రానిక్ మీడియా వారికి నమస్కరిస్తూ,
ముఖ్యంగా మన ఇరవై నాలుగవ తేదీ
జగన్మోహన్ రెడ్డి గారు
స్టేట్ ఇన్ఛార్జీలందరినీ పిలిచి నూట డెబ్బై
ఐదు మందిని, పార్లమెంట్ ఇరవై ఐదు మందిని, రీజనల్ కోఆర్డినేటర్స్, అదేవిధంగా నియోజకవర్గ అసెంబ్లీ సమన్వయకర్తల్ని అందరినీ పిలిపించి ఇది ఓపెన్ చేయడం, ఈ అన్యాయానికి గురవుతున్న వైఎస్ఆర్సీపీ కార్యకర్తల
కోసం రూపొందించిన డిజిటల్ బుక్. వాళ్ళకి రెడ్ బుక్ ఉంది, రాజ్యాంగాన్ని దుర్వినియోగం చేస్తూ
ఆ రెడ్ బుక్ అడ్డం పెట్టుకొని వైఎస్ఆర్సీపీ కార్యకర్తల మీద, సోషల్ మీడియా కార్యకర్తల మీద, వైఎస్ఆర్సీపీకి సానుభూతి పరుల మీద తెలుగుదేశం కూటమి ప్రభుత్వం చేస్తున్న అక్రమ అరెస్టులు, అక్రమాల గురించి పొందుపరిచే విధంగా
దీన్ని రూపొందించడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్న కార్యకర్తలు ఎవరైనా సరే అన్యాయానికి గురైతే వైఎస్ఆర్సీపీ యాప్ ద్వారా, ఈ డిజిటల్ యాప్ బుక్ ద్వారా ఫిర్యాదు చేయొచ్చు. ఇది డిజిటల్ బుక్ వైఎస్ఆర్సీపీ డాట్ కామ్లో అప్లోడ్ చేసి ఏ కార్యకర్తకి ఎక్కడ అన్యాయం జరిగింది, ఏ అధికారి అన్యాయం చేశారు, ఏ పార్టీ వాళ్ళు అన్యాయం చేశారు, ఏ ఊరు, ఆ ఊరి పేరు, అన్యాయం చేసిన వాళ్ళ పేర్లు, అన్యాయానికి గురైన వారి పేరు నమోదు చేసి దీనిలో ఎంటర్ అయితే దాన్ని అక్కడ రికార్డ్ చేసి వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రయారిటీ ప్రకారం వీళ్ళందరినీ కూడా శిక్షించేదానికి కఠినమైన చర్యలు తీసుకుంటాం. వాళ్ళు ఎక్కడున్నా కూడా కార్యకర్తలు ఇబ్బంది పెట్టడం వదిలే ప్రసక్తే లేదు. గతంలో కార్యకర్తలకు అన్యాయం చేసిన మాట వాస్తవమే. నేను కార్యకర్తలను పట్టుకోకుండా పట్టించుకోకుండా సంక్షేమం, అభివృద్ధి అని రెండు కళ్ళతోనే నేను పయనించాను. ఇప్పుడు ఫస్ట్ ప్రయారిటీ రాబోయే రోజుల్లో వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు, కార్యకర్తలకి మీరు చెప్పిన విధంగా మేము అందరం నడుచుకునేటట్టు, అంటే ఇన్ఛార్జీలు, రీజనల్ కోఆర్డినేటర్సు, పార్లమెంట్ సభ్యులు, అధినేత జగన్మోహన్ రెడ్డితో సహా కింద నుంచి కమిటీలు వేసి కింద విలేజ్ కమిటీలో ఏడు కమిటీలు నుంచి పది కమిటీల దాకా అన్ని కమిటీలు, S C cell, S T cell, student wing,
B C cell, volunteer wing, మహిళా వింగు,
అదేవిధంగా ఇంకా ఇతర ఏంటంటే చేనేత వింగు, ఏనికి సంబంధించిందైనా వేసి దానికి ఒక్కో దాన్ని పది మందిని పెట్టి ఆ గ్రామంలో కూర్చొని మీరందరూ కార్యకర్తలు మమేకమై ఆ గ్రామంలో రచ్చబండ
కానీ బడికాడ కానీ చెట్ల కింద కానీ కూర్చొని
స్కూల్ పక్క పరిసరాలు ఆ గ్రామస్తులను పిలిపించుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరులు అభిమానుల చేత ఈ బాడీని నిర్మిస్తే వీళ్ళందరినీ నా లాగిన్లో వాళ్ళ ఫోన్ నెంబర్తో సహా పేరు ఊరు నేను డిజిటల్లోకి ఎక్కించుకొని మేము కూడా వాళ్ళకి అందుబాటులో ఉండే విధంగా రాబోయే రోజుల్లో ఏ పార్టీ టికెట్ ఇవ్వాలన్నా అది ఎంపీటీసీ కాదు, సర్పంచ్ కాదు, ఎమ్మెల్యే కాదు, ఎంపీ కాదు, తిరిగి మేము సర్వే చేసి వాళ్ళందరూ అభిప్రాయం తీసుకుని ఆ విలేజ్ కమిటీల్లో ఎవరినైతే చెప్తారో వాళ్ళే ప్రయారిటీలోకి తీసుకుని మేము రాబోయే రోజుల్లో రాజకీయ భవిష్యత్తు కూడా అని అందరు ఇన్ఛార్జీలకి చెప్పడం, నవంబర్ ఆఖరు లోపల ఈ కమిటీలు అన్నీ కూడా వేసి గ్రామాల్లో తిరిగి వాటన్నిటి సబ్మిట్ చేయాల్సిందిగా పార్టీ ఆదేశించింది.
ఉంటుంది
దాని పర్యవసానమే మొన్న కాకాని గోవర్ధన్ రెడ్డి గారు జిల్లా అధ్యక్షుల నాయకత్వంలో నెల్లూరులో దీన్ని లాంచింగ్ చేయడం జరిగింది. అదేవిధంగా నిన్న మన సూళ్లూరుపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ సంజయ్ గారి నాయకత్వంలో నాయుడుపేటలో దీన్ని రిలీజ్ చేయడం జరిగింది. ఈరోజు స్టేట్లో అన్ని మండలాల్లో ఈ డిజిటల్ బుక్ని మీకు అందరికీ తెలియజేస్తూ పత్రిక వారి ద్వారా ప్రజలకు తెలియజేసే విధంగా దీన్ని వాడుకునేదానికి, ప్రజలకు జగన్మోహన్తో మమేకం అయ్యేదానికి, డైరెక్ట్ యాక్సెస్ జగన్మోహన్ గారితో పబ్లిక్ వచ్చేదానికి ఈ సిస్టమ్ బాగా పనిచేస్తుంది. ఒకవేళ వీళ్ళు అప్లోడ్ చేసేది తెలియకపోతే రెండో విధానం zero four zero four seven one seven one seven one eight phone call చేసి మీరు చెప్పదలుచుకున్నది అది చెప్తే అక్కడ రికార్డ్ అవుతుంది. అక్కడ రికార్డ్ చేసేదానికి ఆఫీస్లో మానిటర్ సెల్ ఒకటి విజయవాడలో దీనికి సంబంధించి ఒక ఆఫీస్ ఓపెన్ చేశారు. మీరు దానికి ఏ ఊరు మీదైనా అది ఎవరైనా కానీ మీకు అన్యాయం చేసిన వాడు ఉంటే కంప్లైంట్ చేసే కార్యక్రమాన్ని జగన్మోహన్ గారు మీకు ఇవ్వడం జరిగింది. కార్యకర్తలు జగ్గకుండా ఏ కార్యకర్త అయితే పార్టీకి నిబద్ధతగా పనిచేస్తున్నాడో వాళ్ళందరికీ ఈ దీనిలో స్వేచ్ఛ ఇచ్చేదానికే జగన్మోహన్ గారు ఈ పనిచేశాడు. గతంలో ఇబ్బంది పడినారు నా వల్ల, ఇంక ఇబ్బంది పడరు. రాబోయేదే జగన్మోహన్ రెడ్డి గారు టూ ఓ అంటే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలతో వచ్చే ప్రభుత్వం. దీనిలో మీకు అందరికీ న్యాయం చేస్తాను, మీకు అందుబాటులో ఉంటాము. అది ఇన్ఛార్జీలు కావచ్చు, ఎవరైనా ఉండి తీరాలా, మేము అదే మాదిరి ఆదేశిస్తాను. అట్లా చేయకపోతే మిమ్మల్ని మార్చేదానికి కూడా వెనకాడనని నిర్మోహమాటంగా జగన్మోహన్ గారు చెప్పడం, అందరూ సంతోషించి కార్యకర్తలకి సందేశాన్ని పంపించి ప్రతి గ్రామంలో ఆ గ్రామ వైఎస్ఆర్సీపీ ఆ ఏడు కమిటీలు వేసి ఆ విలేజ్కి ఒక ప్రెసిడెంట్ ఎన్నుకొని పదహైదు రోజుల లోపల ఈ మండలం ఫస్ట్లో అవన్నీ కూడా పార్టీకి చేర్చే విధంగా మా నాయకులందరూ కృషి చేసి దానికి సంబంధించి యూత్ కమిటీలు అందరూ కూడా వేసేస్తున్నాం.
కార్యకర్తలు కూర్చొని
ఆ కమిటీ ప్రెసిడెంట్లు, పార్టీ ప్రెసిడెంటు, ఎంపీపీ, జెడ్పీటీసీ, స్థానిక నాయకులు అందరూ కూర్చొని ప్రతి గ్రామంలో సాయంకాలం రెండు గంటలు స్పేర్ చేస్తే ఆ గ్రామంలోకి వెళ్తారు. ఆ గ్రామంలోకి వెళ్ళి వాళ్ళ సమస్యలు తెలుసుకొని ఏదైనా అప్లోడ్ చేయాల్సి వస్తే అప్లోడ్ చేయిస్తారు. లేకపోతే కమిటీలు వేసుకొని వాళ్ళందరి ద్వారా వాళ్ళు ఎన్నుకోబడిన కార్యకర్తల్ని పార్టీలోకి తీసుకొచ్చి క్రమశిక్షణగా పార్టీకి చేసేటట్టు పోయే విధంగా మనందరం ముందుకెళ్ళాలి. ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల మీద గతంలో పెట్టిన తప్పుడు కేసులు కానీ, ఇప్పుడు పెట్టేటివి కానీ, ఇంకేదైనా జరిగితే కూడా ఈ యాప్లోకి ఎక్కిస్తే ఎవరు చేరాలన్నా కొత్తగా తెలుగుదేశంలోకి వెళ్ళిపోయి రేపు వచ్చేస్తాం మేము వైఎస్ఆర్సీపీ అని కొంతమంది దుష్ప్రచారం చేసుకోవడం. ఆళ్ళ నాని గారు అడిగారు జగన్మోహన్ రెడ్డి గారు అదే మీటింగ్లో, మా మా అభద్రతా భావం మా కార్యకర్తలకు మా లీడర్లకు ఉంది, ఇప్పుడు వెళ్ళారు అందరూ, రేపు పెద్ద నాయకుడు వచ్చేసినాడు ఆయన చేరతాడు, మా పరిస్థితి ఏంది అని అడిగాడు. మీ ఎన్ఓసీ లేనిదే ఎంత పెద్ద నాయకుడైనా నాకు అవసరం లేదు, ఈ కష్టకాలంలో ఉన్నోడే నాకు పార్టీ నాయకులు అని జగన్మోహన్ రెడ్డి గారు స్పష్టంగా ఏ నియోజకవర్గం అయినా, ఏ మండలం అయినా, ఏ విలేజ్ అయినా ఆ విలేజ్లో పార్టీకి పనిచేసే నాయకుల్ని నా డిజిటల్లోకి ఎక్కించుకుంటున్నా, వాళ్ళందరి పర్మిషన్తోనే ఎవరినైనా రాబోయే రోజుల్లో ఎంత పెద్ద నాయకుడైనా పార్టీకి చేర్చుకుంటాం. అంతేగాని ఓటర్లతో మనకేం విభేదాలు లేవు, ఓటర్లు అందరూ మన పక్షాన ఉండరు. ఈసారి రాబోయేది జగనన్న ప్రభుత్వం. ఖచ్చితంగా ఎప్పుడు ఎలక్షన్ పెట్టినా ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నారు రైతులు. ముఖ్యంగా ఈరోజు ఎకరాకి ఇరవై వేలు నష్టపోయారు. రెండు వేలు నుండి ధాన్యం పదకొండు వందల యాభైకి వచ్చింది. ఈరోజు కొనబోతే కొరివి, అమ్మబోతే అడవి రైతుల పరిస్థితి. సబ్సిడీ జీలకలు లేవు, వరి విత్తనాలు లేవు, అదేవిధంగా యూరియా లేదు, ఫాస్ఫేట్లు లేవు, రైతుకి కొనే లేదు. మీ సేవా కేంద్రాలు ఈ సేవలో ఆర్బీకేల ద్వారా ఇంటింటికి పంపించి ఈ క్రాప్ బుకింగ్ చేసి మీకు యూరియా కావాలన్నా, ఫాస్ఫేట్ కావాలన్నా, జీలకలు కావాలన్నా, విత్తనాలు కావాలన్నా, మీ ధాన్యానికి గిట్టుబాటు ధర మేము గవర్నమెంట్ నిర్ణయించిన ధర కొనేదానికి ఈ క్రాప్ కావాలన్నా అని ఇంటింటికి వచ్చి సచివాలయ సిబ్బంది, అదేవిధంగా ఆర్బీకే సిబ్బంది చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. మీరందరూ గమనించారు, రైతుకి ఇబ్బంది లేకుండా. అదేవిధంగా ముసలోళ్ళకి కానీ, పెన్షన్దారులకు కానీ, ఏ పథకం కావాలన్నా పేద ప్రజలకు కానీ అందరినీ వాలంటరీ విధానం పెట్టి ఇంటింటికి వచ్చి ఒక అవ్వాతాతల ముందర కూర్చొని వాళ్ళ బాధలు తెలుసుకొని దానిలోకి ఎక్కించి వాళ్ళకి సర్వీస్ చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. అదేవిధంగా ఈరోజు అభివృద్ధి లేదంటున్నారు కళ్ళు పోయిన తెలుగుదేశం వాళ్ళు.
చంద్రబాబు నాయుడు గారు మీ పార్టీ కూటమి నాయకులు కళ్ళు పోయినాయా, కళ్ళు మూసుకోండారా నాకైతే తెలియడం లేదు. కానీ ఏడు చేరు అవాకులు చవాకులు పేలుతున్నారు. నీ నా ఇరవై సంవత్సరాల సీఎం నాలుగు సార్లు అంటున్నావు, ఐదు కంప్లీట్ చేశాడు, ఇంకా ఐదు పూర్తి చేసి ఓపెనింగ్ రెడీగా ఉన్న తరుణంలో ఎలక్షన్ కోడ్ వచ్చింది. ఈరోజు నువ్వు దాన్ని పీపీటీ ద్వారా ప్రైవేటు వ్యక్తులకు దారాదత్తం చేస్తూ దాన్ని అమ్ముకుంటూ ఒక కాలేజీ సైట్ ఈరోజు రెండు వందలు మూడు వందల కోట్లు, ఇరవై ఎకరాల నడిబొట్టులో టౌన్లకు ఫ్రీగా జగన్మోహన్ గారు అన్నీ సంపాదించి ఫౌండేషన్లు వేసి హాస్పిటల్ రూపకల్పనలో పదిహేడు కాలేజీలు ఇస్తే పేద విద్యార్థులకి ఈ ఆంధ్రదేశంలో ఇంచుమించు రెండు వేలు రెండు వేల ఐదు వందల సీట్లు పేద విద్యార్థులకు అందుబాటులోకి వస్తాయి. విద్యని అందిస్తే అప్పుడే దరిద్రం పోతుందని ఆయన నాడు నేడులో స్కూల్సు, అదేవిధంగా ఇంగ్లీష్ మీడియం, అదేవిధంగా మెడికల్ కాలేజీలు పారదర్శకంగా విద్యని ప్రోత్సహిస్తే ఈరోజు దాన్ని నిర్మాణం చేశాం. అదేవిధంగా ఆరోగ్యం, ఆరోగ్య విషయంలో విలేజ్ విలేజ్ హెల్త్ సెంటర్లు, అదేవిధంగా టౌన్లో ప్రతి హాస్పిటల్ నాడు నేడు ఎంత ఆదర్శవంతంగా చేశాడు, అన్నీ ఎటువంటి దాన్ని రూపుదిద్దుకున్నాయి. ఈరోజు వాటిని నిర్మాణం చేసి ప్రైవేట్ వాళ్ళ దారదత్తం చేస్తాం, స్కూళ్ళు నిర్మాణం చేశాం. అదేవిధంగా ప్రతి కార్యక్రమాన్ని జగన్మోహన్ ఇచ్చిన పథకాలను నువ్వు కొనసాగిస్తాను అబద్ధాలు చెప్పి సీఎం సీట్లో కూర్చుని అవన్నింటిని రద్దు చేసి అరకొరగా పథకాలు ఇచ్చి సూపర్ సిక్స్ సూపర్ హిట్ అని మీరు ఆ డబ్బా కొట్టుకోవడం కాదు, ప్రజల్లోకి వెళ్ళి గ్రామాల్లో తిరిగి మీరు కానీ మెప్పిస్తే అప్పుడు మీకు ఎక్కడ చేశారండి మీరు? ప్రతి పథకంలోనూ కోత, ప్రతి పథకంలోనూ అబద్ధం, ప్రతి పథకం లాలూచి, ప్రతి పథకం అమ్ముకోవడం. అదేమంటే సోషల్ మీడియా వాళ్ళ మీద కేసులు, మాట్లాడే వాళ్ళ మీద కేసులు, పత్రికా స్వేచ్ఛని, ప్రజల స్వేచ్ఛని గొంతు నొక్కుతూ కాలం గడుపుతున్న మీరా జగన్మోహన్ గురించి మాట్లాడేది? జగన్మోహన్ గారు ఒక మహా నాయకుడు. ఈరోజు పేద ప్రజల జీవితంలో ఒక నలభై పర్సెంట్ ఓట్లతో చిరస్థాయిగా ఐదు సంవత్సరాల స్వల్ప వ్యవధిలో, దానిలో కూడా రెండు సంవత్సరాలు కరోనా కష్టకాలం పోను, మూడు సంవత్సరాల్లో ఫోర్ట్లు. ఈరోజు ఎన్ని ఫోర్ట్లు నిర్మించాడు? ఈరోజు ఫోర్ట్లకు అనుసంధానంగా ఎన్ని హార్బర్లు పెట్టాడు? ఇంత అభివృద్ధి చేస్తే అభివృద్ధి కళ్ళు కనబడలే మీకు, కళ్ళు మూసుకుపోయాయి మీకు. మీరు అమ్ముకుంటూ పీపీటీ విధానంలో విశాఖలో ఇరవై ఎకరాలు నువ్వు రూపాయికి ఇచ్చేయను లల్లుకి, ఏమన్నా ఉపయోగమా అని వారు ఇచ్చేస్తూ అడిగితే కేసులు పెడతావు. విజయవాడ నడిబొడ్లో ఆర్టీసీలో రూపాయికి ఇచ్చేయను. మెడికల్ కాలేజ్ పీపీటీ విధానంలో నువ్వు బినామీలకి దారాదత్తం చేస్తున్నావు. నువ్వా మా నాయకుడి గురించి ప్రశ్నించేది? నువ్వు నువ్వా వాకులు చేవకులు పేలేది? చిరంజీవి గారిని మనం దారుణంగా అసెంబ్లీలో ఆ మెంటల్ బాలకృష్ణ మాట్లాడితే ఎంత దరిద్రంగా ఉండదు ఆ స్పీచ్, తాగుబోతాడు వేరంగా చేయనట్టు. మెంటల్ సర్టిఫికేట్ ఉన్నోడిని అసెంబ్లీకి ఎట్టరానిచ్చారయ్యా, వాడికి సీట్ ఎట్టిచ్చారు? వాడు మనిషి విచిత్రమైన కోతి మాదిరి ప్రవర్తించి కోతి ప్రవర్తన చేసి సైకో అంటావు నువ్వు సైకో, నీ సైకోకి సర్టిఫికేట్ తెచ్చుకొని నువ్వు అనుభవిస్తున్నావు.
జగన్ సార్ని.
నువ్వు జగన్ సార్ని సైకో అంటావు, చిరంజీవి గారిని అవమానిస్తావు, వాడు వీడు అంటావు. అదే చిరంజీవి గారు స్టేట్మెంట్ ఇచ్చి హుందాతనాన్ని నిలబెట్టుకున్నందుకు చిరంజీవి గారికి, నారాయణమూర్తికి, సినిమా పరిశ్రమకు అభినందనలు చెప్తూ జగన్మోహన్ రెడ్డి గారు ఎంత మర్యాద ఇచ్చారో వాళ్లే సాక్షాత్తు ఇట్టటి చీకటి ప్రపంచంలో కొన్ని కూటమిలో కొన్ని పత్రికలు, కొన్ని వీడియోలు, కొంతమంది మీడియా మిత్రులు వాళ్ళతో చేతులు కలిపి జగన్మోహన్ రెడ్డి గారి మంచితనాన్ని బయటపడనీయకుండా కప్పిపుచ్చి పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉండాల్సిందిగా రాబోయే రోజుల్లో పత్రికల వారిని కానీ పేద ప్రజల్ని కానీ జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉంటే ఈ రాష్ట్రం బాగుపడుతుంది.
మీకు అందరికీ చెప్పారు.
జగన్మోహన్ రెడ్డి గారు శ్రీలంక చేశారు అన్నావు, నువ్వు లక్షల కోట్లు అప్పు చేయొచ్చు, ఇరవై లక్షలు
ముప్పై లక్షలు అన్నావు, పది లక్షలు అన్నావు, పదహైదు లక్షలు అన్నావు,
తీరా వస్తే అదే ఐదు లక్షల చిల్లర కోట్లు ఐదు సంవత్సరాల్లో కరోనాలో అప్పు చేస్తే నువ్వు రెండు సంవత్సరాలకే రెండు లక్షల కోట్లు అప్పు చేసావు.
ఈరోజు
ఏం చేసావు? అమరావతిలో నీళ్లు తోడేదానికే సరిపోయింది దాన్ని కూడా పీపీటీకి ఇచ్చేయచ్చు కదా, దాన్ని ఎందుకు పట్టుకొని ఊలాడుతున్నావు?
నీ బతుకు.
దాన్ని కూడా పీపీటీకి ఇచ్చే ప్రైవేట్కి ఇంకా యాభై వేల ఎకరాల పొలం కావాలంట.
ఎంత దౌర్భాగ్యంగా ఉంది, రైతులు కడుపు కొట్టుకున్నారు.
వీటన్నిటికీ రాబోయే రోజుల్లో జమిలీ వచ్చినా, నెక్స్ట్ ఎలక్షన్ వచ్చినా జగన్మోహన్ రెడ్డి గారికి ఇట్లాంటి ఎన్ని కూటములు ఒకటైనా జనం నీరాజనం పట్టేదానికి సిద్ధంగా ఉన్నారు, జనం ఆశీర్వదించడానికి జగన్మోహన్ రెడ్డి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఇంకా ఎవరైనా మా కూటమి నాయకులు మా కార్యకర్తల దగ్గరకు వచ్చి కేసులు పెడితే కాబట్టి మీకు రాబోయే రోజుల్లో సినిమా కనబడుతుంది ఖచ్చితంగా అని తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం. జై హింద్, జై జగన్.